నూతనంగా ఆధార్ కార్డులు పొందే వారికి శుభవార్త. కొత్త కార్డు పొందాలంటే 100 రూపాయల వరకు ఫీజు కట్టించుకునేవారు. ఇప్పుడు దాన్ని మినహాయించారు. దీంతో పాటు 5 ఏళ్ల నుంచి 17 ఏళ్లలోపు ఉన్నవారు బయోమెట్రిక్ అప్ డేట్ ఉచితంగా చేసుకోవచ్చు. ఇది ఒక్కసారికే వర్తిస్తుంది. చిన్నపిల్లలకు బాల ఆధార్ నమోదుకు ప్రతి మండలంలో నాలుగు చొప్పున బాల ఆధార్ కేంద్రాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నెల 1వ తేదీ నుంచి ఉడాయ్ ఆధార్ ఛార్జీలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో తప్పులు దొర్లి ఉంటే ఇతర చేర్పులకు డెమోగ్రఫీకు పేరు, పుట్టిన తేదీ నమోదుకు 50 రూపాయలు ఉండగా ప్రస్తుతం 75కు పెంచారు. సాధారణ బయోమెట్రిక్ 200 నుంచి 125కు, డాక్యుమెంట్ నవీకరణకు 50 నుంచి 75 రూపాయలకు పెంచారు. ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోకపోవడంతో విద్యార్థి దశలో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సంక్షేమ పథకాలకు అర్హత కోల్పోతున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకొని యుఐడిఏఐ ఒక పక్క 25 రూపాయల చొప్పున ఛార్జీ పెంచినప్పటికీ కొన్ని సేవలను ఉచితంగా అందిస్తుంది. పిల్లలను పాఠశాలల్లో చేర్పించాలన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందేందుకు దరఖాస్తు చేసుకోవాలన్నా ఆధార్ కార్డు తప్పనిసరి. తల్లికి వందనం, ఫీజు రింబర్స్మెంట్కు ఆధారే ప్రామాణికం. గతంలో పెద్ద ఎత్తున ఆధార్ నమోదు కేంద్రాలు ఉండేవి. అవి ఎత్తివేయడంతో ఇప్పుడు ప్రస్తుతం బ్యాంకులు, తపాలా కార్యాలయంతో సహా ఎంపిక చేసిన గ్రామ సచివాలయాల్లోనూ ఆధార్ నమోదు కేంద్రాల ద్వారా సేవలు అందుబాటులోకి
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital, Nandyal Intensive and Trauma Care Hospital, NITC. 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team, Doctor Sridhar Reddy, MBBS, MD anaesthesia, IDCCM, Doctor Charishma Begum, MBBS, DNB, emergency medicine, gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit, Doctor Vivekananda Reddy, MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విష జ్వరాలు చూడబడును. డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి, ఎంఎస్ ఆర్థో గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team, Doctor Chaitanya, plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి, ఎంబీబీఎస్, డిఎన్బి, ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini, MBBS, MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli, MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants, general medicine, Doctor M Harinath Reddy, MBBS, ITCC.